అది ఇప్పుడేదో మళ్ళీ పాడిస్తున్నారంట ఆ పాట.
అయితే అందెశ్రీ Keeravani సంగీత దర్శకత్వంలో అంగీ అందెశ్రీ పాడితే దానికి ఏం నేటివిటీ ఉంటుంది మరి?
Keeravani సంగీత దర్శకత్వం. ఆయన ఆంధ్రుడు.
సరే అట్లా కాదు.
ఆ!
ఇప్పుడు కేసీఆర్ ఏం చేసిందంటే ఆయనకు కొంత సాహిత్యం మీద పట్టు ఉంది కదా,
హ్మ్. అవును. ఎంఏ తెలుగు అనుకుంటా.
సాహిత్యం మీద పట్టు ఉంది కదా ఆయనకు, తెలుగు లిటరేచరు ఉంది.
ఉంది. కవి, రచయిత.
అప్పుడు సినిమా కూడా ఒక పాట కూడా రాసినట్టున్నాడు.
రాశాడు. అవును.
అయితే కేసీఆర్ వర్షన్ ఏంటంటే అప్పుడు పాట రాసినప్పుడు పది జిల్లాల తెలంగాణ అని ఉంది,
హ్మ్. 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 ఆ! ఆ?
పది జిల్లాల తెలంగాణ అని ఉంది ఆ పాటలో.
దేనిలో? అందెశ్రీ పాటలో.
అందెశ్రీ జయ జయ హే తెలంగాణ పాటలో జయ జయ హే తెలంగాణ జయ హే తెలంగాణ ఉంది కదా, జనని జయ ఆ పాట
ఆ! ఆ! ఉంది. హ్మ్. హ్మ్.
ఆ అందెశ్రీ రాసిన పాటలో పది జిల్లాల తెలంగాణ అని ఉంది.
హ్మ్. అవునులే. ఆ!
నేను ఏమంటాడంటే దాన్ని అది పది జిల్లాలు కాదు కదా, జిల్లాల సంఖ్య పెంచే ఆలోచన ఉందని మొదట్లో ఆపిండు.
హ్మ్. ముప్పై మూడు. అవునులే. ముప్పై మూడు జిల్లాలు అయినాయిగా.
మార్చేది ఉంది కాబట్టి జిల్లాలు మార్చడం అనేది రెండు వేల పద్నాలుగు రాష్ట్ర ఏర్పడ్డ తర్వాత ఎన్నికల ముందు ఆయన మేనిఫెస్టో ఉంది కదా, రెండు వేల పద్నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలోనే చెప్పిండు.
అవును. ఓకే. హ్మ్.
కాబట్టి అది ఎన్నికలు అయ్యాక మరి జిల్లాలు చేసిన తర్వాత జాతీయ గీతాన్ని మనం ప్రకటిద్దాము అని ఆయన చెప్పిండట.
ఓకే.
అప్పుడు రమణాచారి గారు ఉన్నారు
అవును. సాంస్కృతిక శాఖ. కమిషనర్ ఆయన.
అని చెప్పిండ్రు. మరి అది చేసినాక దాన్ని మనం సరిచేసి మంచిగా పాడించి చేద్దాం, దాన్ని ఒక జాతీయ గీతం అనేది అంటే రాష్ట్ర గీతం అనేది సారీ రాష్ట్ర గీతం అనేది ఉందాగా అట్లా పాడించి ఉంచాలి, దాంట్లో మార్పులు చేర్పులు చేయాలి, చేయాలి అంటే జిల్లాల సంగతి తేలాలి అని చెప్పిండు.
ఆ! హ్మ్. హ్మ్.
జిల్లాల సంగతి తేల్చడానికి రెండేళ్ళు పట్టింది, రెండేళ్ళు మూడేళ్ళు పట్టింది.
హ్మ్.
ఈలోపు ఆయనే నన్ను పిలిచి మాట్లాడలేదు, మా వచ్చినాక గుర్తింపు లేదు అని ఆ డిఫరెన్సెస్ పెరిగిపోయినాయి పెరిగిపోయినాయి అక్కడ ఆగిపోయింది అది.
హర్ట్ అయ్యాడు. హ్మ్.
చాలా మందితో కేసీఆర్ విభేదాల కారణం ఏంటంటే కేసీఆర్ పిలిచి మాట్లాడలేదు, అట్టు కావడం,
ఈ హర్ట్ అవ్వడమే. హ్మ్. ఆ! అవును. అంటే దూరం పెంచుకోవడమే. ఇప్పుడు రఘురామకృష్ణరాజు, జగన్ కూడా అదే గొడవ.
దూరం పెరిగింది. అంటే మేము వాళ్ళ ఎట్లుందంటే మేము చెప్పేదాకా ఆగాలి, ఇలా ఒకటే కాదు కదా అనేకం ఉన్నాయి అనేది వాళ్ళ ఆలోచన.
ఆ! అవును.
సరే, రాష్ట్రం రీత్యా ప్రజలకు ఈ అంశాలు చేసుకుంటూ పోతే మిగతా అసలైన పాలన ప్రజలకు ఏమి ఇవ్వాలి ఇది అనేది ఒకటి ముఖ్యం కదా.
అవును.
దాంట్లో ఎంతో కొంత టైం తీయొచ్చు. కానీ కేసీఆర్ అంటాడు ఏదైనా ఇట్లా పర్ఫెక్షన్ కావాలి నాకు, ఆయనకు ఒక పూర్తి సంతృప్తి వచ్చేదాకా ఆయన చేయడు.
ఆ! ఆ!
ఇది జిల్లాల అంశం ఒకటి వచ్చింది. ఈ మధ్య వాళ్ళ మధ్య గ్యాప్ పెరిగిపోయింది
హ్మ్. నన్ను నిర్లక్ష్యం చేశాడు కవిని.
ఒకటి. అంటే కేసీఆర్ కు ఆ పాట మీద ఒక స్పష్టత ఉంది. ఎందుకంటే అంటే మొదటి నుంచి ఇప్పుడు అలా చాలా మంది మార్చొచ్చు.
హ్మ్. హ్మ్.
అసలు తెలంగాణకు ఒక ఏమంటారు ఒక తెలంగాణ తల్లి బొమ్మ అనేది ఉండాలని కానీ, తెలంగాణకు రాష్ట్ర పక్షి ఇవన్నీ రాష్ట్రపక్షి అంటే మారేది కాదు కదా, దాన్ని ప్రకటించేసారు.
హ్మ్. ఆ బొమ్మను కూడా మార్చారంటగా. హ్మ్.
దసరా నాడు పాలపిట్ట ప్రాధాన్యం కాబట్టి పాలపిట్టను ప్రకటించేసారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇట్లా మరి కొన్ని ఎంబ్లం అనేది అవసరం కాబట్టి వాళ్ళు, ఎందుకంటే రాజముద్ర కావాలి కదా, దాన్ని ప్రకటించేసిండ్రు.
హ్మ్. హ్మ్.
రాష్ట్ర గీతం ఆలస్యమైంది జిల్లాల కారణంగా, కానీ దాన్ని కూడా ప్రకటించాల్సి ఉండే సమయం తీసుకొని.
హ్మ్. హ్మ్.
ఆ మూడు జిల్లాలు ఏర్పడిన తర్వాత ఫస్ట్ టర్మ్ లోను సెకండ్ టర్మ్ లోను ప్రకటించాల్సి ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఒక ఒక జనరేషన్ పోతుంది కదా, ఒక ఐదేళ్ల లోపు ఒక పాఠం నేర్చుకోవాల్సినటువంటి జనరేషన్ పోతుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో మా తెలుగు తల్లికి మల్లెపూ దండ అనేది ప్రతి ఒక్కరు నోటెడ్ అయినటువంటి ఆ గీతం అయిపోయింది. మరి ఇది కాలేదు కదా, ఒక జనరేషన్కే మర్చిపోతారు కదా మన రాష్ట్ర రాష్ట్ర
అవును. ఆమెవరు? టంగుటూరి సూర్యకుమారి పాడిందది. మా తెలుగు తల్లికి మల్లెపూ దండ టంగుటూరి సూర్యకుమారి.
అంటే కేసీఆర్ కు అంటే అట్లా ఉద్యమ సమయంలో కూడా ఏం చేసిండు ఈ పాటను ఒక అన్ని గీతాలు లాగానే, అంటే ఇప్పుడు ఆ ఏది దేశభక్తి గీతాలు ఎట్లయితే ఉన్నాయో ఇది ఉండాలని చెప్పి అది కూడా దానికి ఏ గొంతు అయితే సూట్ అవుతుందో అని వెతికి మరి ఆ రాజేశ్వరరావు గారితో వాడించారు.
శంకరంబాడి రాసింది. హ్మ్. అవునులే.
రాజేశ్వరరావు అనే వ్యక్తి గొంతులో కొంచెం ఆర్ద్రత ఉంటది, గంభీరంగా ఉంటుంది, ఆ దేశభక్తి పాటలు అన్నీ అదే ఆయనతో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అదే పద్ధతిలో మనవి కూడా ఉండాలని చెప్పేసి పాడించారు ఆయనతోటి
హ్మ్.
ఇప్పుడు. కానీ ఇది కూడా దాన్ని స్పష్టం చేసి చేస్తాం, ఇది ఎలా చేస్తాం అని చెప్పి చేసి ఉంటే బాగుండే, చేయలేదు.
హ్మ్.
అక్కడ గ్యాప్ వచ్చేసింది.
హ్మ్.
దాన్ని అంత ప్రాధాన్య అంశంగా వాళ్ళకు చూడలేదు, అది పోయింది, ఫెయిల్ అయిపోయింది. అట్లా విభేదాలు పెరిగినాయి, దూరమైంది.
హ్మ్. హ్మ్. అది.
అట్లా విభేదాలు పెరిగినాయి. తర్వాత ఆయన విమర్శలు చేయడం మొదలుపెట్టిండు, ఇది ఇంకా దూరం పెరిగింది.
ఎక్కడైనా అదే గొడవ. హ్మ్. మల్లన్నతో అదే గొడవ.
ఈగో ఈగో ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఈగోస్
ఇగో.
ఈగోస్ ఈగోస్ తోటి సమస్య వచ్చింది.
నన్ను తక్కువ అంచనా వేశాడు. తక్కువగా చూశాడు.
ఈగో ఈగో అంశంతో వచ్చింది.
ఈగో.
కొద్దిమంది దూరమైన వాళ్ళు కూడా ఉన్నారు కదా అట్లనే, కోటరావు అట్లే దూరం అయ్యిండు.
హ్మ్. అవును.
కోదండరాం తర్వాత కావాలనే పక్కన పెట్టిన అనుకోండి, ఫస్ట్ దూరం కాలేదు కానీ తర్వాత ఆయన కూడా ఢిల్లీకి పోయి ఇటు ఉండగానే పోయి కాంగ్రెస్ అధిష్టానం కలిసి వచ్చి కొంతమందికి టికెట్లు ఇవ్వమని చెప్పి
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పడం
హ్మ్. చూద్దాం ఏం జరుగుద్దో.
అదొక కారణం.
ఇప్పటికిది అధికారిక రాష్ట్ర గీతం అవుద్దిక. 'జై జై హో తెలంగాణ'.
అది అప్పుడు కూడా అదే, కానీ దాన్ని ప్రకటించలేదు, మార్పులు చేయాలి.
హ్మ్. ఇప్పుడు అదే మార్పులు చేయకుండానే ఇప్పుడు ఆహ్, పది జిల్లాల తెలంగాణనే వస్తదా ఇప్పుడు?
దానికి ఒక మ్యూజిక్ ఉంది ఆల్రెడీ, దానికి ఒక రిధమ్ ఉంది ఆల్రెడీ. నువ్వు కొత్త
హ్మ్. హ్మ్.
మార్చాల్సింది సాహిత్యాన్ని.
హ్మ్.
ఆయన ఒక గొంతుతో, ఆయన ఒక స్వరంతో మా ఏమంటారు దాన్ని, ఆయన ఒక స్వరకల్పనలో పాడాడు,
హ్మ్. హ్మ్.
అది ఉంది, దాన్ని పాటించారు,
హ్మ్. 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 హ్మ్.
దాన్ని పాటించారు ఆల్రెడీ. ఒకటి ఉంది కదా, దానికి సంగీతం ఉంది ఆల్రెడీ, దాన్నే చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
కొత్తగా చేసేది ఏం లేదు.
హ్మ్.
సాహిత్యం మార్చాలి. పది జిల్లాల్ని ముప్పై, మరి ముప్పై మూడు జిల్లాలు చేస్తారా? మరి ఈయన కొన్ని జిల్లాలు తగ్గిస్తా అంటా అంటు, మరి ఇప్పుడు ఈయన ఎన్ని జిల్లాలు చేస్తారు?
హ్మ్. హ్మ్.
ముప్పై మూడు అనాలా, ముప్పది మూడు జిల్లాల తెలంగాణ అనాలా, అట్లా
అనుంటాడా? మార్చుంటాడా? ఆ! ఆ! ప మార్చుంటాడా ఇప్పుడు?
ఇంకొకటి రెండు అంశాలని యాడ్ చేసి చేయాలి అంతే. కొంత స్వల్ప మార్పు, సంగీత కూర్పు. సంగీత కూర్పు అయిపోయింది ఆల్రెడీ, అదే రిధం రావాలి కదా. అదే అందెశ్రీ చేసినటువంటిది ఆల్రెడీ ఉద్యమ సమయంలో రిలీజ్ చేసారు కదా, దానికి అందెశ్రీ కూడా ఒప్పుకున్నాడు కదా.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ
హ్మ్.
సాహిత్యంలో కొన్ని మార్పులు చేయాల్సి ఉంటుంది అంతే.
హ్మ్. హ్మ్.
సాహిత్యంలో అంటే కొన్ని పదాలు
హ్మ్. ఆహా! మార్చుంటాడా అంటా?
వాసి ఉంటారు, మారకుంటే ఎట్లా చేస్తారు మరి? పది జిల్లాల తెలంగాణ అంటే అది మళ్ళీ రాష్ట్ర గీతంలో ఒకటి ఉంది, మరి వాస్తవ జిల్లాలు వేరే ఉన్నాయి అనేది కొత్త తరము అనుకోరా అప్పుడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజు పది జిల్లాల తెలంగాణ ఏర్పడాలని కోరుకున్నారు కాబట్టి, పది జిల్లాలతో ఉన్న రాష్ట్రం కావాలనుకున్నారు కాబట్టి దాన్ని రాశారు.
హ్మ్.
కానీ జిల్లాల మార్పు జరిగింది కాబట్టి ఆ అంశం, ఆ రెండు మూడు అంశాలు మార్చి, రెండు మూడు పదాలు మార్చి ఇంకేమన్నా కొత్తవి అందెశ్రీ గారు రాసింది, అందెశ్రీ దానికి రాయమన్నది దీన్ని రాష్ట్రగీతం ప్రకటిస్తామని చెప్పింది కేసీఆరే, ఆయన అడగలేదు కదా.
హ్మ్. హ్మ్. అవునులే.
మరి చూడాలి ఇదంతా ఏమవుతుంది.
కేసీఆర్ ఇందిరా పార్క్ ఆమరణ దీక్షకు కూడా ఆయన కూడా వచ్చింది కదా, పాట వేదిక మీద కూడా వాడింది కదా.
హ్మ్. మరి మొత్తానికి నీ కామెంట్ ఏంటంటే ఆంధ్రుడైన Keeravani తో ఈ పాటకు సంగీతం నేర్పించడం చేయడం వల్ల
అట్లా అంటే ఆ రోజు మరి ఇప్పుడు ఆ రోజు దీనికి సంగీతం మరి ఎవరు చేసిండ్రు మరి?
ఆ రోజు ఎవరు చేశారు?
బహుశా చక్రితో చేయించిండ్రు మరి ఎవరు చేయించారు అని. ఇప్పుడు పాడిన వాళ్ళ రాజేశ్వరరావు లేదా, ఆయన ఆంధ్ర ఆంధ్రే కదా.
హ్మ్. హ్మ్. ఆంధ్ర ఆయనే.
అవునా రాజేశ్వరరావు.
ఆహా!
అప్పుడు మీరు మీరు చిన్నప్పుడు కూడా వినుంటారు అన్ని దేశభక్తి గొంతు పాటలు అని ఆయన ఆయన గొంతు వచ్చినాయి ఉంటాయి ఎక్కువగా.
అవును. అవునులే. అవునులే. కొందరు బ్రాండ్ అట్ట.
భారత మాతకు జేజేలు కానీ
బంగారు భూమికి జేజేలు.
జేలు పాట కానీ అన్ని అన్ని పాటలు ఆయన ఎంతో గొంతు వచ్చినాయే ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఒక దేశభక్తి పాటల మూసలో ఆ పద్ధతులు బాగుంటుందని పాడించారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ విషయంలో అందరికీ కూడా ఏమి ఇబ్బంది లేదు. మరి ఇప్పుడు ఏమన్నా మళ్ళీ అందరికీ గొంతుతో పాడించారేమో తెలియదు కానీ
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్ రాశారు జాతీయ గీతాన్ని, ఆయన గొంతుతో ఉందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
కవులు ఏదో ఒక దాంతో పాట రాస్తారు,
హ్మ్.
ఏదో ఒక స్వరంలో రాస్తారు.
హ్మ్.
విషయం కానీ అది జరిగింది,
హ్మ్.
ఇట్లా జరిగింది.
ఆ! సరే అయితే.